హాయ్ అండి, నేను మీ Santhi Suresh. Welcome back to my channel. Thumbnail చూసారు కదండి, మా పిల్లలైతే చాక్లెట్స్ తినరు. మీ పిల్లలు కూడా తినకుండా ఉండాలంటే మేము ట్రై చేసినట్టు మీరు కూడా ట్రై చేయండి. పిల్లలకి మెయిన్ ఇష్టమైనవి chocolates, ice creams, cakes, cool drinks, junk food ఇలా ఎన్నో చెప్పుకొస్తారు కదండి. కానీ అవన్నీ ఫస్ట్ పేరెంట్స్ కంట్రోల్ చేసుకోవాలి. First chocolates, ice creams, drinks ఇవన్నీ కూడా మేము తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో పెట్టాం. ఎందుకంటే వాళ్ళకి కఫం పెరిగిపోయి జలుబులు చేసి దగ్గులు వచ్చి తర్వాత బాధపడాల్సింది పేరెంట్సే కదండి. మా ఆరోన్ అభికి అయితే చిన్నప్పుడు ఒక 5 ఇయర్స్ వరకు కూడా వాళ్ళకి చాక్లెట్స్ అనేవి నేను అలవాటు చేయలేదండి. ఓన్లీ మ్యారీగోల్డ్ బిస్కెట్సే పెట్టేదాన్ని పాలల్లో ముంచి. అవి అంటే మా అభికి చాలా ఇష్టం. అలాగా బయట బర్త్డేస్ జరిగినా ఏం జరిగినా చాక్లెట్స్ తినేవారు, కానీ అప్పుడప్పుడు. పిల్లల్ని కంట్రోల్ చేయడం చాలా కష్టమండి. కానీ ఒక 10 ఇయర్స్ వరకు మనం కంట్రోల్ చేయగలిగితే డయాబెటీస్ని కూడా దూరం పెట్టచ్చండి. ఈ రోజుల్లో చిన్న చిన్న పిల్లలకే షుగర్లు వచ్చేస్తున్నాయి. అసలు తినే ఫుడ్ కూడా మంచిది ఉండట్లేదు. కాబట్టి మీరు మీ పిల్లల్ని కొంచెం కంట్రోల్డ్గా ట్రై చేయండి. చెప్పడం ఈజీయే, చేయించడం కష్టం, అది నాకు తెలుసు. స్నాక్స్ విషయంలో మనం ఎక్కువ కేరింగ్ తీసుకోవాలండి. వాళ్ళకి బిస్కెట్స్ అని, స్వీట్ పొటాటో ఉడకపెట్టి పెట్టడం అని, స్వీట్ కార్న్, జ్యూసులు ఇలాంటివి మనం వాళ్ళకి ఇస్తూ ఉంటే ఈ చాక్లెట్స్ మీద వాళ్ళకి అలా అనిపించదు తినాలని. మనం ఎంత కంట్రోల్ చేసినా కానీ వాళ్ళు స్కూల్లో అయినా ఫ్రెండ్స్ ఇచ్చినా తినేస్తారండి. అందుకోసం మా పిల్లలకి జలుబు దగ్గు రాకుండా నేనైతే ఈ రెమెడీ ఫాలో అవుతానండి. వీక్లీ ట్వైస్ అయితే మా పిల్లలకి ఇస్తాను ఇది. ఇలా వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు ధనియాలు, జీలకర్ర, వాము వేసేసి ఒక 2 గ్లాస్ ఆఫ్ వాటర్ పెడతానండి. అది సగం అయ్యేదాకా మరగబెడతాను. పెద్దవాళ్ళకి టీ పొద్దుటే ఎలా అలవాటు ఉంటుందో, ఎలా పొద్దుటే టీ కాసుకుంటామో అలాగే పిల్లలకి కూడా ఇది డైలీ కాసి ఇచ్చినా పర్లేదండి. నేనైతే అందులో తులసాకులు వేసేదాన్ని, వామాకు, పుదీనా ఇవన్నీ కూడా వేయచ్చు. మీకు ఏది ఈజీగా దొరుకుతుందో అది వేయండి. కానీ ఇది చాలా బాగా టిప్పు బాగా తగ్గుతుందండి. దగ్గు కానీ రొంప కానీ జ్వరాలు కానీ అస్సలు రావు. తప్పక ట్రై. చిన్నప్పుడు మా అభికి కఫం పట్టేసిందండి. అది నెబులైజర్ కూడా పెట్టేవాళ్ళం. నేను అప్పుడు ఒక ఆవిడ చెప్తే ఇలా తులసాకుల కషాయం అప్పటి నుంచి కూడా నేను ప్రిపేర్ చేస్తానండి మా పిల్లల కోసం. మా పిల్లలకి చిన్నప్పటి నుంచి అలవాటైపోయింది. కరోనా టైంలో అందరూ ఇలాగ కాసుకుని తాగేవారు. అంతకు ముందు నుంచి నేను మా పిల్లలకి అలవాటు చేస్తాను.
వాళ్ళైతే చిరాకు పడరు, చక్కగా తాగేస్తారండి. అందులో చిటికెడు పసుపు వేసుకున్నా కూడా మంచిదే అండి పిల్లలకి. మా పిల్లలు స్కూల్కి రెడీ అయిపోయినప్పుడు ఇంకా అది టిఫిన్ చేసే ముందే ఇచ్చేస్తాను. ఇది చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ తాగొచ్చండి. 3 పూట్ల తాగినా కూడా పర్లేదు. దగ్గు ఎక్కువగా ఉన్నప్పుడు వేడివేడిగా తాగితే మనకి కూడా మంచిదేనండి. మీ పిల్లలకి కూడా నేర్పించండి. స్టార్టింగ్ మా అభికి తాగిపించేటప్పుడు అయితే తాగనని మారం చేసేవాడు. కానీ వాడు ఎదురుగా నేను తాగి చూపించేదాన్నండి. పిల్లలు ఏదైనా పేరెంట్స్ నుండే కదండి నేర్చుకుంటారు. ఫస్ట్ నేను తాగి అబ్బా చాలా బాగుంది, కడుపులో పాములు అవి చచ్చిపోతాయమ్మా తాగు అని అన్నీ చూపించి చేయించేదాన్నండి. పిల్లలు తాగననంటే ఒక దెబ్బ వేసైనా తాగించాలండి, ఎందుకంటే వాళ్ళ హెల్త్ బాగుంటుంది. ఈ వీడియో మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నానండి. ప్లీజ్ ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Next వీడియోలోకి వెళ్తాం. బాయ్.